క్రీస్తు విశ్వాసులందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో వందనాలు. నా పేరు షాలోం పాల్. మొట్టమొదటిగా నా పేరు లక్ష్మీనారాయణగా ఉండేది. కానీ దేవుడు నన్ను పట్టుకుని షాలేం పాల్గా తన దాసుని ద్వారా మాట్లాడించి షాలేం పాల్గా మార్చుకున్నారు. నేను నా సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. దేవుని రాజ్య వ్యాప్తిలో నేను కూడా ఒక రాయిగా మారి ఆయన సంఘములో కట్టబడి ఎంతోమందిని ఆయన సంఘములోనికి చేర్చడానికి ఒక సాక్షిగా నిలబడాలని ఎంతో ఆశగా ఉన్నాను. ఇది నా మొదటి అడుగుగా భావించి నేను మీతో ఇలా యూట్యూబ్ ద్వారా పరిచయం అవ్వాలని ఆశపడుతున్నాను. దేవుడు నాకు ఇచ్చిన భారాన్ని ఎంత మాత్రము ఈ లోకములోనికి వెనక్కి వెళ్ళిపోకుండా దేవుని కోసం బలముగా స్థిరముగా నిలబడి మీతో మాట్లాడి మిమ్మల్ని కలుసుకొని అందరం కలుసుకొని ఆనందించే గొప్ప భాగ్యము రావాలని ఆశపడుతూ మొదటిగా నా చిన్న సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నేను పుట్టినది మొదలుకొని 10th class వరకు దేవుడు అనే విషయం నాకు తెలియదు. నేను పుట్టింది హిందూ ఫ్యామిలీ అని అనకూడదు, కానీ మా నాన్నగారు హిందువు, మా తల్లి హిందువు. కానీ వారిద్దరూ బాప్తిస్మలు పొందలేదు, కానీ క్రైస్తవులుగా మార్చబడ్డారు. వారి కుటుంబంలో నేను పుట్టాను. నాకు పెట్టిన పేరు కూడా లక్ష్మీనారాయణ, అంటే నామకార్థముగానే ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితిలో నేను 10th class వరకు చక్కగా చర్చికి వెళ్తూ వస్తూ ఉండేవాడిని. చర్చికి వస్తూ వస్తూ ఉన్నప్పుడు 10వ క్లాస్లో నాకు ఒక విషయం అర్థమైంది. ఎవరో మనల్ని నడిపిస్తున్నారు. ఈ దేవుడు, నేను నమ్ముతున్నటువంటి దేవుడు నిజమైన దేవుడా కాదా, సత్యాన్వేషణ చేయాలని ఆశపడ్డాను. నేను ఆ దేవుడిని తెలుసుకోవాలని ఆశపడుతున్నప్పుడు ఆ దేవుడిని నాకు ఎవరు తెలియజేస్తారు? నేను బైబిల్ చదువుతుంటే నాకు ఏమాత్రం అర్థం కావట్లేదు. లోకమేమో భయంకరంగా వెనక్కి లాగుతుంది. బైబిల్ గురించి ఎంతమంది చెప్తున్నారు కానీ అది అర్థమయ్యేటట్టు నాకు అనిపించట్లేదు. నాకేం బైబిల్ అంటే ఎంతో ఆసక్తి ఉండేది, కానీ అర్థమయ్యే విధానం ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. ఎలా నాయనా, మీరు నేను నిజమైన దేవుడని నమ్ముతున్నాను, మరి నాతో మాట్లాడండి, నాకు మీ యొక్క వాక్యాన్ని తెలియజేయండి అని నేను అడిగినప్పుడు నాకు ఒక గొప్ప దైవ సేవకుడిని ఆయన పరిచయం చేశారు. ఆయనే ఆర్ఆర్కే మూర్తి గారు. ఆ టైంలో నేను రేడియోలో ఒక ప్రసంగం విన్నాను. ఆ ప్రసంగం నన్ను అద్భుతంగా మార్చివేసింది. అదేమిటంటే, మత్తయి సువార్త 6వ అధ్యాయంలో దేవుడు చెప్పిన కొండ మీద ప్రసంగం. ఆ కొండ మీద ప్రసంగంలో ఆయన ధన్యతల గురించి చెప్తూ ఉన్నప్పుడు నా మనసు తిప్పబడింది, దేవునితో మలచబడింది. ఆయన 5వ అధ్యాయంలో ఆ జనసమూహం అందరినీ చూచి కొండ ఎక్కి ఒక విషయం చెప్తూ ఉన్నారు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, దుఃఖపడు వారు ధన్యులు, సాత్వికులు ధన్యులు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, కనికరములు గలవారు ధన్యులు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, సమాధానపరచువారు ధన్యులు, నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అనేటటువంటి వాక్యమును ఆర్కే మూర్తి గారు చాలా వివరంగా వివరిస్తున్నారు. అది విన్నప్పుడు నాకెంతో ఆసక్తి కలిగింది. ఒక వాక్యమును ఇంత ఆసక్తిగా చెప్తున్నారే, ఈయన మొదటి నుండి అనగా ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం దాకా నేను వినాలి ఎలా అని నేను అనుకున్నప్పుడు దేవుడు నాకు అవకాశాన్ని కూడా ఒక సంవత్సరం దాటిన తర్వాత ఇచ్చారు. అదేమిటంటే అప్పటి నుండే వారు radio882.com అని ఇంటర్నెట్లో రోజుకొచ్చి ఒక క్లాస్ అనగా 10 నిమిషాలు ఉండే ఒక ఆడియో క్లిప్ని పెడుతూ ఉండేవారు. అది కూడా సోమవారం నుండి శుక్రవారం వరకు అనగా 5 రోజులు. ఈ 5 రోజుల పాటు నేను అది నాకు ఆ ఇంటర్వ్యూలో పెడుతున్నారు, ఇంటర్నెట్లో పెడుతున్నారని నాకు తెలిసినప్పుడు నేను చాలా ఆనందించాను. నేను పెట్టినప్పుడు నేను విన్నది యెషయా గ్రంథము 51వ అధ్యాయం నుండి నేను మొదలుపెట్టాను డౌన్లోడ్ చేసుకోవడం. 5 రోజులు నన్ను ఎంతగానో ఆదరించేవి. నేను అప్పుడు వేరే పని మీద అనగా చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేవాడిని. నా కుటుంబం చాలా పేదరికంలో ఉండేది. నేను పని చేస్తూ ఉండాలి, మా తండ్రి గారు పని చేస్తూ ఉండేవారు, మా తల్లిగారు పని చేస్తూ ఉండే, అందరం కలిసి పని చేస్తేనే మా యొక్క జీవనం గడిచేది కాదు. నేను అలాగే హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక చిన్న బట్టల షాప్లో నేను ఒక మంచి పనిలోనే చేరినప్పుడు నాకు ఈ విషయం నాకు తెలిసింది. నేను ఒక్కొక్క క్లాస్ని డౌన్లోడ్ చేసుకోవడం, 5 రోజులు వినడం. శని అది నాకు ఎంతో బాధగా అనిపించేది. ఆ 2 రోజులు దేవుని వాక్యాన్ని నేను కొత్తగా వినలేకపోతున్నానే అని చెప్పి అలా నేను ఆ 1632 రోజులు ప్రతిరోజు ప్రతి క్లాస్ని డౌన్లోడ్ చేసుకున్నాను. నేను ఆశ్చర్యపోయాను. అద్భుతంగా నాకు ఎంతో ఆనందం కలిగింది. దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎంత ప్రేమామయుడు, ఆయన ఎంత జాలి కలిగిన, అలాగే కొన్ని కొన్ని విషయాల్లో ఎలా కఠినంగా ఉంటారు, మనం దేవునితో ఎలా ఉండాలో నేర్చుకోవాలి అని చెప్పి నాకు చాలా విషయాలు ఆర్కే మూర్తి గారి ద్వారా నేను పట్టబడ్డాను. ఆ తర్వాత నేను బాప్తిస్మం పొందుకోవాలి అని నేను సిద్ధపడ్డాను. దాదాపుగా ఈ సమయంలో అలా నేను వింటూ వింటూ ఉన్నప్పుడు 5 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ 5 సంవత్సరాల్లో నేను బాప్తిస్మం పొందుకోవాలి అని నాకు ఆశ కలిగింది. ఆశ కలిగినప్పుడు మా కుటుంబం మొత్తంలో నేనే మొట్టమొదట బాప్తిస్మమును పొందుకున్నాను. అది కూడా హైదరాబాదులో బ్రదర్ are Vamsi గారు. ఆ రోజు ఆయన ఒక మెసేజ్ చెప్తున్నారు. అది ఏమిటంటే, సజీవ రాళ్ళుగా మీరు కట్టబడాలి, ప్రతి రాయి వచ్చి సంఘంలో చేర్చబడాలి, ఆ సజీవుల రాయిలు మీరే, ప్రభువే మూలరాయి అయి ఉన్నాడు, మనందరం ఆ మూలరాయి మీద కట్టబడాలి అని చెప్పినప్పుడు నా మనసులో దేవుడు నా హృదయమును పొడిచి బాప్తిస్మానికి సిద్ధపరిచారు. ఆ నెక్స్ట్ డేనే నేను బాప్తిస్మం పొందుకున్నాను. పొందుకొని వచ్చి ఆ ఆనందాన్ని అనుభవించాను. ఎంతో గొప్ప విలువైనటువంటి ఆ యొక్క దేవుని ప్రేమను ఆస్వాదిస్తూ ఉన్నాను. ఊహించలేనంత గొప్ప అద్భుతాలు నా జీవితంలో జరుగుతూ ఉన్నాయి. ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా ఒక బలమైనటువంటి స్థితిలోనికి దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. ఎంతో మందికి సహాయం చేయగలిగినటువంటి స్థితిలోనికి నన్ను నడిపిస్తూ ఉన్నాడు. అలాగే నా భార్యని కూడా బాప్తిస్మం పొందుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చారు. తను కూడా బాప్తిస్మం పొందుకుంది, దేవుని రాజ్యంలోనికి చేర్చబడింది. ఆ తర్వాత మా తల్లి గారికి, మా తండ్రి గారికి నేను చెప్పాను, మా బాప్తిస్మం పొందండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. నా తల్లి గారు నేను 10వ క్లాసులో ఉన్నప్పుడు నాకు దైవాశక్తి కలగడానికి మొట్టమొదటి కారణం నా తల్లిగారే. ఆమె ప్రతిరోజు ఉదయం 3కి లేచి కన్నీటితో దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉండేది. ఆ టైంలో నాకు చాలా బాధగా, విసుగ్గా అనిపించేది. ఎందుకుమా నీకంత ఇబ్బంది, దేవుడు ఏ సమయంలో చేసినా వింటాడు కదా అని అనుకునేవాడిని. మీరు పడుకోండి అయ్యా, నేను చేసుకుని పడుకుంటానని చెప్పి ఆమె కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉండేది. కానీ ఆ కన్నీటి ప్రార్థన ఇప్పుడు మాకు ఎంత విలువైనదిగో అయిందో మాకు తెలుస్తూ వచ్చింది. ఆ ప్రార్థన మమ్మల్ని దేవునికి దగ్గర చేసింది. ఆ ప్రార్థనే సత్యాన్వేషణకు ముందుకు నడిపించింది. ఆ ప్రార్థన వల్లే మేము పట్టబడ్డాం. తర్వాత నేను మా తల్లి గారికి బాప్తిస్మము ఇప్పించడానికి ఆ దేవాది దేవుడు కృప చూపించాడు. ఆ తర్వాత మా చిన్న చెల్లికి దగ్గరుండి బాప్తిస్మం ఇప్పించడానికి ఆ దేవాది దేవుడు కృప చూపించాడు. మా పెద్ద చెల్లి, మా పెద్ద బావ కూడా బాప్తిస్మాన్ని పొందుకున్నారు. ఇంకా పొందుకోవాల్సిన వారు కొంతమంది ఉన్నారు. వారందరూ కూడా బాప్తిస్మాలను త్వరలోనే రాబోతున్నారు. ఇంత గొప్ప అవకాశమును కల్పించినటువంటి ఆ దేవాది దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఎంతో అద్భుతముగా నడుస్తున్నటువంటి మా కుటుంబంలో ఒక చిన్న విషయం జరిగింది. మేము ఒక ఇల్లు కట్టించుకోవాలని చెప్పి అనుకున్నాం. ఆ ఇల్లు కట్టించుకోవడం కోసం కొంత అమౌంట్ అప్పు చేశాం. ఆ అప్పు చేసి చక్కగా కట్టుకుంటూ ఉన్న సమయంలో కరోనా వచ్చింది. ఆ కరోనా వచ్చినప్పుడు జీవితం అంతా అల్లకల్లోలం అయిపోయింది. కట్టుబడులు ఎక్కువైపోయాయి. ఇల్లు సగంలో ఉండిపోయింది. చాలా పరిస్థితులన్నీ తారుమారైపోయాయి. చాలా కఠినమైనటువంటి పరిస్థితులు వచ్చాయి. 5 లక్షల అప్పు కాస్త 9 లక్షలు అయిపోయింది. వడ్డీయే దాదాపుగా నేను నాన్న కలిసి 40,000 కడుతున్నాం. ఏమాత్రం చేదు అన్ని దాటిపోయి అత్యంత కఠినమైనటువంటి పరిస్థితులు నేను ఎదుర్కోవాల్సి వచ్చింది. నా జాబ్ కోల్పోవాల్సి వచ్చింది. నేను బాపట్లకు వచ్చేయవలసి వచ్చింది. బాపట్ల వచ్చినప్పుడు ఏ పని సెట్ కాకుండా అయిపోతుంది. కానీ దేవుడు నన్ను ఎప్పుడు విడిచిపెట్టలేదు, నన్ను ప్రోత్సహిస్తూనే ఉన్నాడు. అత్యంత కఠినమైనటువంటి పరిస్థితి. నా ఫ్యామిలీ కూడా నాకు దూరం అయిపోయింది. నా కుటుంబం కూడా నన్ను చాలా ఇబ్బంది, నా వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను వారికి చేయలేనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోయాను. నాకు నేనే కాపాడుకోలేనటువంటి పరిస్థితి, నా కుటుంబాన్ని కూడా కాపాడుకోలేనటువంటి పరిస్థితిలోనికి నేను ఎందుకు వచ్చానో నాకు ఏమాత్రం అర్థం కాలేదయ్యా. ఏంటి నాలో లోపం, నేను చేస్తున్న లోపం ఏంటి, నాకు తెలియజేయండి అని నేను అన్నప్పుడు నాకు ఏమాత్రం ఏ అవకాశం రాలేదు. ఏమాత్రం నాకు అర్థం కావట్లేదు. ఎన్నోసార్లు అయ్యా నేను మీతో ప్రభు వారితో మాట్లాడదామని ఎంతో ఆశపడుతున్నప్పటికీ ఆయన దగ్గర నుండి నాకు ఎటువంటి సమాధానం రాలేదు. అప్పుల వారు ప్రతి ఉదయం లెగిస్తే ఎంత కఠినమైనటువంటి పరిస్థితి ఉండేదంటే, ఉదయం తొందరగా కాకుండా ఉంటే బాగుండేదే అనేటటువంటి పరిస్థితి ఉండేది. ఎందుకంటే ఉదయం లెగిస్తే ఫోన్లు వచ్చాయి, డబ్బులు ఉన్నాయా, డబ్బులు ఇస్తున్నావా లేదా, ఇస్తావా లేదా, ఈరోజు రేపు రోజు సాయంత్రం మీ ఇంటికి వస్తున్నాం అనేటువంటి మాటలు నేను వినాల్సి వస్తుంది. అలాగే క్రెడిట్ కార్డుకు సంబంధించి కొంచెం అప్పు చేశాను, వారు కూడా ఇంటికి వచ్చి కొంచెం ఇబ్బంది చేసేటువంటి పరిస్థితులు. ఇట్లా కాదు అని అనుకునేటప్పుడు నేను ఇక నా జీవితాన్ని ముగిద్దాం, ఇక దేవుని దగ్గరికి వెళ్ళిపోదాం, పరిస్థితులు చేదాటిపోయాయి అని నేను అనుకున్నప్పుడు నాతో ఒక పాస్టర్ గారు రోజు ఉదయం మాట్లాడారు. ఆయన పేరే రవి అబ్రహాం గారు. ఆయన ఇప్పుడు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ బాపట్లలో వర్క్ చేస్తూ ఉన్నారు, బాపట్లలో సేవ చేస్తూ ఉన్నారు, క్షమించండి. ఎంతో అద్భుతంగా నాతో మాట్లాడి, నాయనా దేవుడు నీ మీద ఎంతో ఉద్దేశం ఉంది, నువ్వు నాతో పాటు పరిచర్యలోనికి రా, నాతో పాటు ఉండు అని చెప్పి నన్ను తీసుకొని వచ్చి ఆయన సంఘంలో చేర్చారు. సంఘంలో చేర్చిన తర్వాత చక్కగా నేను ఒకటే అనుకున్నాను, అయ్యా చనిపోదామని చెప్పి అనుకున్నాను కదా, అదేదో మీకోసం చనిపోతాను అని ఒక నిర్ణయం తీసుకున్నాను. అలాగే నేను ఆ యొక్క సంఘంలోనికి రావడం మొదలుపెట్టాను. ఆ సంఘంలోనికి వస్తూ చక్కగా ఆ సంఘంలో నేను స్థిరపడుతూ ఆ సంఘంలో ఉంటూ ఉండగా ఆయన ప్రేమ నన్ను ఎంతగానో ఆదరించింది. పాస్టర్ గారు నన్ను ఎంతగానో ప్రేమించారు. నా ప్రతి అడుగులో ఆయన తోడుగా ఉన్నారు. నన్ను ఎంతగానో దేవుని ప్రేమ అంటే ఏంటో ఎట్లా ఉంటుందని నాకు తెలియజేశారు. అలా ఉంటూ ఉండగా సంవత్సరం గడిచిపోయింది.
ఆ రోజు మా సంఘం యొక్క మొట్టమొదటి యానివర్సరీ జరుగుతూ ఉంది. ఆ యానివర్సరీ రోజు పనులన్నీ ముగించుకొని నేను ఒక పక్కన కూర్చొని నా మనసు ఎంతో బాధగా ఉండి బాధపడుతూ ఉన్నప్పుడు మా ఆత్మీయ తండ్రి గారు అనగా అబ్రహాం గారు పిలిచారు. పిలిచి, నాయనా నీ దుఃఖ దినములన్నీ తీరిపోయాయి. ఈ రోజు నుండి నీ పేరు షాలేం పాల్గా మార్చబడింది అని నాకు తెలియజేశారు. నాలో ఉన్న బాధ, నాలో ఉన్నటువంటి చాలా విధమైనటువంటి ప్రాబ్లము నాకు తెలుసు. నేను దాన్ని తీసుకోలేకపోయాను. కానీ నేను నమ్మాను, దేవుడు ఖచ్చితంగా నాకు మళ్ళీ మనశ్శాంతిని ఇస్తారు అని నేను నమ్మాను. ఆ యొక్క మనశ్శాంతిని దేవుడు నాకు ప్రసాదించడానికి అది మొట్టమొదటి అడుగు అని నాకు ఆ రోజు తెలియదు. ఖచ్చితంగా మూడో రోజు నా పేరు మార్చినటువంటి దినము నుండి మూడో రోజున నా హృదయంలో నుండి నాకు తెలియకుండా ఒక పాట రావడం స్టార్ట్ అయింది. ఆ పాట ఏంటంటే, అత్యంత ప్రేమ స్వరూపివి నీవయ్యా, అత్యంత ప్రేమామయుడవు నీవయ్యా అనేటువంటి ఒక పాట నా లోపల హమ్ చేస్తూ వచ్చింది. ఇది ఎక్కడైనా ఉందా అని చెప్పి నేను మొత్తం గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేసినప్పుడు ఆ ట్యూన్ కానీ ఆ యొక్క మాటలు కానీ నాకు ఎక్కడా కనిపించలేదు. ఏంటయ్యా ఇది, నాకు అర్థం కాలేదు అని చెప్పి నేను ఒక పేపర్ మీద రాసుకుంటూ ఉన్నప్పుడు అదొక పాటగా మారిపోయింది. అది ఉదయానికి కంప్లీట్ అయిపోయింది. ఆ పాట 3 చరణాలతో పూర్తిగా పాట కంప్లీట్ అయిపోయింది. నేను ఈ పాట రాసిన క్షణము మిడ్ నైట్ 1 o'clock అనగా నాకు ఆ రోజు నిద్ర సరిగ్గా పట్టకపోతే నేను ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు నాకు ఆ పాట వచ్చింది. వెంటనే దాన్ని నేను రాసేసుకున్నప్పుడు అది ఒకదానికొకటి ఒకదానికొకటి వచ్చి చరణాలన్నీ వచ్చి కలుసుకొని 3 చరణాలు ఒక పాటగా మారిపోయింది. నేను ఆశ్చర్యపోయాను. ఏంటి నాయనా ఇది అని చెప్పి అనుకొని నాకు అత్యంత ఆశ్చర్యం కలిగి ఉదయాన్నే తీసుకెళ్ళి నేను మా పాస్టర్ గారికి పాటను చూపించాను. పాస్టర్ గారు, నా హృదయంలో నుండి నాకు తెలియకుండా ఒక పాట వచ్చింది, అది మీకు వినిపించాలనుకుంటున్నాను అని అంటే, షబ్బాష్ నాయన అని చెప్పి ఆయన నన్ను ఎంతో ఎంకరేజ్ చేశారు. ఆ పాట నేను ఆయనకు మొత్తం పాడి వినిపించిన తర్వాత ఒక చిన్న లోపం ఉందని చెప్పి దాన్ని సరిచేసి నాకు ఇచ్చారు. అది అద్భుతంగా అక్కడ మొదలైంది. అలా నేను అలా ముందుకెళ్తున్నప్పుడు దాన్ని ఒక పెద్ద బుక్ పెట్టుకొని దాన్ని నీట్గా దానిలో రాసుకొని, అయ్యా నీకు స్తోత్రాలు నాయనా, మీకే స్తోత్రాలు అయ్యా, నా జీవితంలో నేను కనీసం మీకు ఎలాగన్నా ఉపయోగపడతానేమో అని చెప్పి నేను రాసుకున్నాను. ఆ తర్వాత మూడో రోజు మరొక పాట వచ్చింది. ఆ పాట, యవ్వనుడా రా సోదరా నీకై వేచి ఉండే ప్రభు ఫలము అనే పాట. ఇదేంటి, ఇది కూడా నైటే స్టార్ట్ అయింది. దాదాపుగా 12 దాటిన తర్వాత నేను వెంటనే ట్యూనింగ్ రాసుకుంటూ ఉన్నాను. ఒక చరణం వచ్చి ఆగిపోయింది. నేను దాన్ని మళ్ళీ పక్కన పెట్టి ఇంకా ధ్యానిస్తున్నా, మళ్ళీ అది రాలేదు. తర్వాత ఉదయం లేచి మళ్ళీ నా పనులు నేను చేసుకుంటూ ఉన్నప్పుడు ఖచ్చితంగా మధ్యాహ్నం 1:15 రెండో చరణం రావడం స్టార్ట్ అయింది. వెంటనే నేను దాన్ని హమ్ చేసుకుంటూ దాన్ని వెంటనే పేపర్ మీద రాసుకున్నప్పుడు వెంటనే మూడో చరణం కూడా వచ్చింది. దాన్ని కంప్లీట్ చేసి పక్కన పెట్టి తర్వాత రోజు దాన్ని నేను బాగా ప్రాక్టీస్ చేసి తర్వాత రోజు మళ్ళీ తెచ్చి మా పాస్టర్ గారికి చూపిస్తే, ఆయన నిన్ను దేవుడు వాడుకోవాలనుకుంటున్నాడు, చాలా జాగ్రత్తగా నువ్వు ఉండు, ప్రతి దాన్ని రాసుకొని సిద్ధం చేసుకో, పక్కన పెట్టుకో, డేట్తో సహా వేసుకో, నీ అనుభవాలన్నింటినీ ఒక పుస్తకంలో రాసుకో, అవన్నీ తర్వాత నీకు ఎంతో ఉపయోగపడతాయి అన్నప్పుడు అలాగే పాస్టర్ గారు అని చెప్పి నేను ఆ డేట్, ఆ యొక్క పాట, ఆ జరుగుతున్నటువంటి అనుభవాలు ప్రతి దాన్ని నేను రాసుకుంటూ వస్తున్నాను. అలా జరుగుతూ ఉన్నప్పుడే నాకు తెలియకుండా నా వెనక పరిస్థితులన్నీ మార్చివేయబడ్డాయి. నా కుటుంబం నా దగ్గరికి చేర్చబడింది. నాకు ఉన్నట్టు నేను ఒక టైంలో ఇంటిని అమ్మేసుకొని వెళ్ళిపోదాము అనుకున్న సమయంలో నాకు దేవుడు చాలా మంచి అవకాశాన్ని ఇచ్చాడు. నా అప్పులన్నీ ఇప్పుడైతే నా అప్పులన్నీ కొట్టివేయబడ్డాయి. నాకు ఇంటిని అమ్ముకున్నాను, అలాగే మరి ఒక ఇల్లు కొనుక్కున్నాను. దేవుని నామమునకే మహిమ కలుగును గాక. ఇంకా నేను మీకు చాలా చెప్పాలి, కానీ ఇవి సరిపోతాయని అనిపిస్తుంది. ఇంకా ముందు ముందు నేను మీతో చెప్పవలసినవి కొన్ని ఉన్నాయి, అవి నేను చెప్పుకుంటాను. కానీ దేవుడు నా మీద కొన్ని భారాలు పెట్టాడని నన్ను ఎంతో ప్రోత్సహిస్తూ ఉన్నారు, నన్ను ఎంతో కదిలించి వేస్తూ ఉన్నారు. అదేంటంటే ఆత్మల భారం. ఒక ఆత్మనైనా రక్షించి ఆయన సన్నిధికి నడిపించాలి. ఇది నాకు పెట్టినటువంటి ఆయన భారం. అలాగే రెండవదిగా బుక్స్, క్రిస్టియన్ బుక్స్ రీడింగ్. ఎంతోమంది బుక్స్ చదవడానికి ఆసక్తిగా లేరు. కనీసం నేను వాటిని చదివి యూట్యూబ్లో పెడితే మీరు విని ఆనందిస్తారు, కనీసం అలాగైనా దేవుని వాక్యాన్ని మీరు తెలుసుకుంటారు అనేటటువంటి భారాన్ని దేవుడు నాకు నా హృదయంలో పెట్టారు. ఎంత అవకాశం ఉంటే అంత అవకాశము నేను ప్రతి బుక్ని నేను చదివి ఒక చక్కని మ్యూజిక్తో నేను పెడతాను. అది మీరు చక్కగా విని దాన్ని ఆనందించి దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటారని ఆశపడుతున్నాను. అలాగే సేవకుల ఇంటర్వ్యూస్ నేను కొన్ని చేయాలని ఆశపడుతున్నాను. అది కూడా నాకు దేవుడు పెట్టిన ఒక బలమైన భారం. ఎందుకంటే ఇప్పుడు సేవకులుగా ఉన్నవారు ఒకప్పుడు ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు. వారి పరిస్థితులు చూస్తే, ఇప్పుడు వారి పరిస్థితులు చూస్తే లోకానికి దేవునికి ఎంత తేడా ఉందో అర్థమైపోయింది. ఎంతో ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు, ఎంతో కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు ఈరోజు సాధు జంతువుల్లో మారిపోయి ఎంతో మంది కఠినాత్మలను సాధు జంతువులుగా మారుస్తూ దేవునిలోనికి నడిపిస్తూ ఉన్నారు. ఇటువంటి అద్భుతమైనటువంటి పరిస్థితి వారు ఎలా కలిగింది, వారి యొక్క సాక్ష్యాన్ని నేను ఎంతో మందికి తెలియజేయాలని ఆశపడుతున్నాను. వారు ఎలా మార్చబడ్డారు, ఎవరి ద్వారా మార్చబడ్డారు, ఇప్పుడు వారు ఎన్ని సంఘాలు కట్టారు, ఎంతమందిని చేర్చారు, ఇప్పుడు వారు ఎలా ఉన్నారు అనేటటువంటి గొప్ప ఆత్మీయ అనుభవాలు, ఆత్మీయ పోరాటాలు, ఆత్మీయ యుద్ధాలు మీకు తెలియజేయాలని, అవి రియల్గా అంటే నిజముగా జరిగిన వాటిని నేను ఇంటర్వ్యూలో పెట్టాలని నాకు దేవుడు ఒక ప్రణాళిక ఇచ్చారు. ఆ భారమును నేను ఎంత మాత్రము భారముగా భావించక దేవుని కోసం పనిచేసే ఒక చిన్న పనిగా నేను భావించి చేయాలనుకుంటున్నాను. అలాగే నేను సాంగ్స్ రాశానని చెప్పాను కదా, ఇప్పటికే నాకు దేవుడు ఇచ్చినవి 64 సాంగ్స్ నేను ప్రతి దాన్ని చక్కగా నేను ఒక దాంట్లో రాసి పెట్టుకున్నాను. వీటిని కూడా మీకు పాడి వినిపించాలని ఆశపడుతున్నాను. రికార్డింగ్ చేయించడానికి నా దగ్గర మనీ లేదు కాబట్టి నేను వాటిని మీకు పాడి మీకు వినిపిస్తాను. ఎవరైనా పాడుకోవాలనిపిస్తే, దేవుడు ప్రేరేపణ అనిపిస్తే మీరు మీ సంఘాల్లో పాడుకోవచ్చు. అలాగే ప్రతి విషయంలోనూ దేవునికి నమ్మకంగా ఉండి ఆయన సంఘ క్షేమాభివృద్ధిలో నేను కూడా పాటుపడడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రతి విషయాన్ని నేను మీకు తెలియజేశాను. ఇంకా ఎంతో మందిని దేవునిలోనికి నడిపించాలని భారము, ఆశ నాలో ఉంది. వాటి ప్రకారం నేను ముందుకు వెళ్ళాలని ఆశపడుతున్నాను. నా ఈ చిన్న సాక్ష్యమును అయ్యా మీ దేవుడు దీవించి మనందరికీ ఆశీర్వాదకరముగా మార్చమని వేడుకొనుచు మా ప్రభువును ప్రియ రక్షకుడునైన నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను. ఆమేన్.